ఆంధ్ర క్లబ్ ఎన్నికలపై సుప్రీంకోర్టుకి పిటిషన్ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో. తెలుగువారికి ప్రముఖ వేదిక అయిన ఆంధ్ర క్లబ్లో ఎనిమిదేళ్లుగా ఎన్నికలు జరగకపోవడంపై నెల్లూరు జిల్లా కావలి సర్వాయిపాలెం వాసి, చెన్నై తెలుగు యువశక్తి అధ్యక్షుడు కేతిరెడ్డి జగదీశ్వరరెడ్డి సుప్రీంకోర్టు ఎక్కారు. చెన్నైలోని ఆంధ్ర క్లబ్లో ఎనిమిది సంవత్సరాలుగా ఎన్నికలు జరగడం లేదని, వెంటనే జరపాలంటూ సుప్రీంకోర్టులో శనివారం ఇంప్లీడ్ పిటిషన్ను కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి దాఖలు చేశారు. తెలుగువారికి ఒక వేదిక అయిన ఆంధ్ర క్లబ్లో ఇరు వర్గాల పోరు వల్ల మేనేజ్మెంట్ లేక అసోసియేషన్ అస్తవ్యస్తంగా తయారైందని పిటిషన్లో కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. మూడు వేల మంది సభ్యులు అవసరాల కంటే కులమతాలే ముఖ్యంగా భావించే కమిటీని రద్దు చేసి తక్షణమే ఎన్నికలు జరపాలని కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టు దృష్టికి తన వెదర్లో తెలిపారు. కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి కేసు తుది తీర్పును జస్టిస్ అగస్టిన్ మూడు వారాలకు వాయిదా వేశారు. ప్రస్తుతం జాయింట్ సెక్రటరీ, కోశాధికారి అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీకి రాజీనామా చేశారని, కార్యదర్శి ఒక సంవత్సరంగా అసోసియేషన్ విధుల్లో పాల్గొనడం లేదని కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి తన పిటిషన్లో పేర్కొన్నారు.